పార్లమెంటరీ నియోజకవర్గానికి సంబంధించి ఏడు నియోజకవర్గాలలో ప్రతి అభ్యర్థి గెలుపు కోసం గద్దిరెడ్డి రామచంద్రెడ్డి సార్ యొక్క ప్రోత్సాహంతో వై జగన్మోహన్ రెడ్డి సార్ యొక్క ఆశీస్సులతో నన్ను పార్లమెంటరీ ఎలక్షన్ గా వేయడం జరిగినది దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు వీరకప్పన్న గారు మడకసర నియోజకవర్గం అభ్యర్థి లక్ష్మీ స్వామి దగ్గరికి సుభ్ర ఈరోజు రావడం జరిగింది మనచ్చరి నియోజకవర్గానికి సంబంధించి వీరలిఖప్పన్న గారు అదేవిధంగా ఇందుపూర్ నియోజకవర్గానికి సంబంధించి దీపిక దీపిక గారు రాప్తాడు నియోజకవర్గానికి సంబంధించి తోపుది ప్రకాశ్ గారు అదేవిధంగా పెనుగోడ నియోజకవర్గానికి సంబంధించి ముసశ్రీ గారు పుట్టపర్తి నియోజకవర్గానికి సంబంధించి శ్రీధరెడ్డి అన్న గారు అదేవిధంగా ధర్మారం నియోజకవర్గానికి సంబంధించి గారు కదరి నియోజకవర్గానికి సంబంధించి బిఎస్ ముగ్గుల్ అబందన్ గారు వీళ్ళందరూ కూడా గెలవబోతున్నారు సంబంధించి ఎంపీ అభ్యర్థి ఓఎస్ అందపక్క గారు కూడా ఈసారి మంచి మెజారిటీతో ఎంపీగా గెలవబోయి పార్లమెంటులో ఈ యొక్క ఈ యొక్క హిందూపూర్ పరిసర ప్రాంతాలకు సంబంధించి ఎరుగుబాటు గురించి కూడా ఢిల్లీలో కొట్టాడుతారని తెలియజేస్తున్నాను అదేవిధంగా ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చి ఈ ఏడు నియోజకవర్గాల బాధ్యత నాకు ఇచ్చేసి ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన పరిశీలిక ఏ సెకండ్కి ఆ సెకండ్ ఏ నిమిషానికి ఆ నిమిషం మరి ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ ఎంపీ అభ్యర్థులు కానీ నా వంతు కృషిగా నాకున్నటువంటి సుదీర్ఘమైన పదహైదు సంవత్సరాలు ఆర్గనైజ్ సిస్టంలో నాకున్నటువంటి ఇదితో ఎందుకంటే గతంలో నేను రాష్ట్ర కార్యదర్శిగా వైఎస్ఆర్ పార్టీలో పనిచేశాను రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను మరియు ఎన్నికల పరిశీలన ఇచ్చిన తర్వాత ఏడుకేడు నియోజకవర్గంతో పాటు ఎంపీ అభ్యర్థిని గెలిపించుకోవాలని ఏకైక తో పనిచేయడానికి నాకు అవకాశం ఇచ్చినటువంటి మరొకసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి వర్యులకు మా ఫాదర్ అయినటువంటి పెద్దలు మంత్రివర్యులు కథి రామ్ చంద్ర సార్కి మరొకసారి ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం నమస్కారం